95వ కీర్తనలో దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. దేవునికి మనం ఉత్సాహగానం చేయాలి, ఉత్సాహధ్వని చేయాలి. క్రైస్తవులు రెండు లక్షణాలు కలిగి ఉండాలని ఇంతకుముందు మనం ఒకసారి ధ్యానించుకున్నాం. రోదన చేసే స్త్రీలను కనుగోమని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం రోదన చేయాలి, అలాగే ఉత్సాహధ్వని కూడా చేయాలి. ఎక్కడ ఏది చేయాలో అది చేయాలి. రోదన చేసే సమయంలో రోదన చేయాలి, ఉత్సాహధ్వని చేసే సమయంలో ఉత్సాహధ్వని చేయాలి. మనం ఆరాధన అనగానే ప్రతి ఒక్కరూ కూడా ఆరాధనే చేయాలి. ఆరాధనలో దుఃఖపడడం, ఆరాధనలో బాధలు జ్ఞాపకం చేసుకోవడం కాదు. ఆరాధన ఎలా ఉండాలట? ఉత్సాహధ్వనితో ఉండాలి. ఎప్పుడైనా ఎవరైనా మనకు సమయం ఇచ్చారనుకోండి ఆరాధన చేయమని, మనం ప్రార్థన చేయకూడదు. అలాగే దుఃఖముతో బాధతో మనం జరిగిపోయినవన్నీ చెప్పి మనం చేయకూడదు. ఎలా చేయాలంటే ఉత్సాహంగా చేయాలి. ప్రభువా, నువ్వు చేసిన మేలుని బట్టి నీకు వందనాలు తండ్రి అని చెప్పాలి. ప్రభువా, నువ్వు ఇచ్చిన ఈ రక్షణ బట్టి వందనాలు ప్రభువా అని చెప్పాలి. అలాగే మనం ఈ కీర్తనలో చూస్తే ఎలా దేవుని స్తుతించాలి, ఎలా ఆరాధించాలని కీర్తనాకారుడు చాలా మంచిగా రాసుకుంటూ వచ్చారు. చూడండి, మొట్టమొదటిగా ఆయన గొప్పతనాన్ని తెలియజేస్తూ మనం ప్రార్థించాలి. ఆయనకి వేవేల నామాలు ఉన్నాయి, వేవేల బిరుదులు ఉన్నాయి. ఆ బిరుదులను మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతించాలి. ప్రభువా, నువ్వు నాకు తోడై ఉన్నావు, ఇమ్మానుయేలు దేవుడు, ఇలా ప్రతిదీ ఆయన నామాన్ని ఎత్తిపడుతూ దేవుణ్ణి మనం స్తుతించాలి. అంతేగాని ప్రభువా నాకు కష్టాలు వచ్చినాయి, నాకు ఎలా ఉంది అలా ఉంది అని ఆ విషయాలు మనం జ్ఞాపకం చేసుకోకూడదు. లేదంటే పలానా వాళ్ళని ఆశీర్వదించు ప్రభువా, లేదంటే నా పరిస్థితి ఇది ప్రభువా, ఇవన్నీ కాదు. పరిస్థితులు ఏమైనా కూడా అవన్నీ పక్కన పెట్టేసి మనం దేవుణ్ణి స్తుతించాలి. దేవుణ్ణి స్తుతించడానికి కారణాలు అవసరం లేదండి. ప్రార్థన చేయడానికి కారణం అవసరమేమో, కానీ స్తుతించడానికి కారణం అవసరం లేదు. ఆయన మనల్ని సృజించాడు. అందుకే ఇక్కడ రాయబడింది చూడండి 6వ వచనంలో. 6వ వచనం ఏమని తెలియజేస్తుంది? ఆయన మన దేవుడు, మనం ఆయన ప్రజలం, అంతే. ఇంకా వేరే కారణాలు వెతుక్కోవసరం లేదండి. చాలామంది అంటుంటారు ఈ కార్యం జరిగితే ఆ కార్యం జరిగితే అని. ఏమి జరిగినా జరగకపోయినా ఆయన మన దేవుడు, మనం ఆయన ప్రజలను స్తుతించాలంతే. దాని కండిషన్స్ ఏమీ లేవు. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఈ వచనాలు రాస్తూ ఆయన కొన్ని వచనాలు రాశారు. వాటిని జ్ఞాపకం చేసుకున్న ముందుగా చివరి వచనాలు ముందు జ్ఞాపకం చేసుకుందాం. చివరి వచనాల్లో ఆయన అంటున్నాడు కదా, 10వ వచనం చూడండి. 40 ఏండ్ల కాలం ఆ తరం వారి వల్ల నేను విసిగి వారి హృదయం తప్పిపో ప్రజలు వారు నా మార్గములు తెలుసుకొనలేదని అనుకుంటుని. దేవుడు అనుకుంటున్నాడట. ఏమనుకుంటున్నాడు? వారి హృదయములో తప్పిపోయే ప్రజలు. కొంతమంది ప్రవర్తనలో తప్పిపోతారు, కొంతమంది హృదయంలో తప్పిపోతారు. హృదయంలో తప్పిపోయిన వారిని మనం కనిపెట్టలేమండి.
ప్రవర్తనలో తప్పిపోయిన వారిని అయితే మనం గుర్తించగలం వాళ్ళని చూసి. కొంతమంది ప్రవర్తన బాగానే ఉంటుంది కానీ హృదయంలో తప్పిపోతారు. కొంతమంది వాక్యం వింటూనే ఉంటారు, అలాగే కనిపిస్తూనే ఉంటారు, కానీ వారి హృదయం ఎక్కడికో వెళ్ళిపోతుంది. కొంతమందికి వరం కళ్ళు తెరిచి నిద్రపోతూ ఉంటారు, వాళ్ళు వింటున్నారో వింటలేదో తెలియదు, ఏ విషయంలో కూడా వాళ్ళ స్పందన ఉండదు. హృదయం ఎక్కడో ఉంటుంది, మనిషి మాత్రమే ఇక్కడ ఉంటూ ఉంటారు. ఆ ప్రజలు కూడా దేవుడు చేసే అద్భుతాలు చూస్తున్నారు. 40 సంవత్సరాలండి, 40 సంవత్సరాల వారికి ఎన్ని ఆశీర్వాదాలు వచ్చినాయి. వారి వస్త్రాలు పాతగిలిపోలేదు, వారి చెప్పులు అరిగిపోలేదు, వారికి అనుదినము దేవుడు పోషిస్తూ ఉన్నాడు. వారు ఎదురుగా వచ్చి అంటున్నారు, అబ్బా దేవుడు ఎంత గొప్ప మేలు చేశాడు అంటున్నారు. పక్కకు వెళ్ళి సనుక్కుంటున్నారు, ఎప్పుడు ఇదేనా, ఎప్పుడు ఇదే తినాలా, ఎప్పుడు ఈయన మాటే వినాలా. చాలామందికి అన్నీ ఉన్నా కూడా స్వతంత్రం లేకపోతే కొంతమందికి ఇష్టం ఉండదండి. ఆ ఇండిపెండెన్స్ అంటారు కదా, స్వాతంత్రము అనేది రకరకాలుగా ఉంటుంది మనిషికి. ఈ రోడ్ల దగ్గర అడుక్కునే పిల్లలు ఉంటారు కదా, వారిని తీసుకొచ్చి మీరు ఇంట్లో అన్నీ పెట్టండి, మంచి స్కూల్ యూనిఫామ్ కానీ స్కూల్కి పంపించండి, ఉండడు వాడు, ఉండలేడు. ఎందుకంటే తిరిగే కాలు ఒక చోట ఉండడానికి ఇష్టపడదు. అలాగే ఈ ప్రజలు కూడా హృదయంలో ఎప్పటికప్పుడు దేవునికి దూరం అయిపోతూనే ఉన్నారు. 40 సంవత్సరాలు చూసిన తర్వాత దేవుడు అంటున్నాడు, ఆయనే సాక్ష్యం ఇస్తున్నాడు, ఈ ప్రజలు హృదయంలో తప్పిపోయేవారు, వారు నా మార్గాలు తెలుసుకోలేదు, నా ఆశలు తెలుసుకోలేదు, నా ఆలోచనలు తెలుసుకోలేదు, కాబట్టి వారు విశ్రాంతిలో ప్రవేశించరని దేవుడు అక్కడ ఒక మాట అన్నాడు. మన హెబ్రీ రాసిన పత్రికలో చూసినట్లయితే ఈ విశ్రాంతి గురించి అనేక మాటలు రాయబడి ఉన్నాయి. ఈరోజు మనం కూడా చాలామంది ఆయన విశ్రాంతిలోకి ప్రవేశించకపోవడం కారణం ఏంటంటే మన హృదయం ఆయనకు దూరంగా ఉన్నది. ఈరోజు క్రైస్తవులుగా చలామణి అయ్యేవారు చాలామంది క్రైస్తవులు అని చెప్పుకుంటారు, కానీ వారి హృదయం దేవునికి దూరంగానే ఉంటుంది. వారి హృదయం దేవునికి దూరంగా ఉంటుంది కాబట్టి వారి ప్రవర్తనలో ఏం తేడా ఉండదు. యెహెజ్కేలు గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే లూసిఫర్ గురించి రాస్తూ ఉపమాన రూపంలో రాస్తూ దేవుడు అంటాడు కదా, అతని ప్రవర్తనలో ఏమాత్రం మార్పు లేదట. కొంతమంది ఉంటారు, వారు మన కీడు కోరుతారు, అయినా కూడా వారి ప్రవర్తనలో ఏ మార్పు లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ వారి హృదయం ఎప్పుడు కూడా మన కీడే కోరుతూ ఉంటుంది. అటువంటి ప్రజల మధ్యలో మనం ఉన్నాం. చూడండి, చాలామంది మన ముందు బాగానే మాట్లాడతారు, మనం వెనక్కి తిరగగానే మన గురించి వేరే వాళ్ళతో లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వారి హృదయం ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా మనకు కనిపిస్తుందా? మనకు కనిపించదు. మనం అనుకుంటాం వీరు మంచోరే అనుకుంటాం, కానీ దేవుడికి హృదయాలు పరిశోధించే దేవుడికి తెలుసు కాబట్టి ఆయన అంటున్నారు వీరు హృదయములో తప్పిపోయారు. ఈరోజు సంఘంలో ఇంతమంది ఉన్నారు, ఎవరి గురించి మనం ఈ సాక్ష్యం చెప్పలేం.
ప్రవర్తనలో తప్పిపోతే చెప్పగలం, కానీ హృదయంలో తప్పిపోయిన వారి గురించి మనం చెప్పగలమా? ఏ ఒక్కరి గురించి చెప్పలేం. ఎందుకంటే హృదయ రహస్యాలు మనకి తెలియవు. కానీ దేవునికి అన్నీ తెలుసు కాబట్టి, ఎవరి పరిస్థితి ఏంటో ఆయన తెలుసు కాబట్టి ఆయన సాక్ష్యం ఇవ్వగలడు. అందుకే హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి 8వ వచనం,
అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకున్నట్లు
అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకున్నట్లు, మస్సా దినమందు
మస్సా దినమందు మీరు కఠినపరుచుకున్నట్లు మీ హృదయములను కఠినపరచుకొనకు.
మీరు కఠినపరుచుకున్నట్లు మీ హృదయములను కఠినపరచుకొనకుడి. హృదయాలను కఠినపరచుకోకూడదండి. కొంతమంది హృదయాలు కఠినమైపోతాయి. ఎంత కఠినమైపోతాయంటే, ఇప్పుడు ఈ పై వచనాల్లో చూసాం కదా, సముద్రము ఆయనది, 5వ వచనం,
సముద్రము ఆయనది, ఆయన దాని
ఆ సముద్రం ఆయనది. చాలండి, సముద్రం ఆయనది అన్న దగ్గర సముద్రం గురించి ఒక మాట చెప్పాలని ఈ వచనం చూపించాను. మనం సముద్రం దగ్గరికి వెళ్తే అనేక చిత్ర విచిత్రాలు మనం చూస్తూ ఉంటాం. ఆ సముద్రంలో కొన్ని గులకరాళ్ళు ఉంటాయి, ఎప్పటికీ అందులోనే ఉంటాయి. కానీ ఎప్పుడన్నా సముద్రంలో కలుస్తాయి అవి? కలవు. ఎప్పుడన్నా నానతాయా? నానవు, అలాగే ఉంటాయి అంతే. కొన్ని హృదయాలు కూడా అలాగే ఉంటాయి. ఎప్పుడూ మందిరానికి వస్తూనే ఉంటారు, దేవుని వాక్యం వింటూనే ఉంటారు, సాక్ష్యాలు చెప్తూనే ఉంటారు. కానీ వారి హృదయాలు ఎప్పుడూ మారనే మారు, కఠినపరచబడిన హృదయాలతో ఉంటారు. ఆ కఠినపరచబడిన హృదయాల్లోకి దేవుని వాక్యం వెళ్ళనే వెళ్ళదు. ఇప్పుడు మనం చూసామనుకోండి, బాగా చిన్నపిల్లల్ని చూడండి, వాళ్ళ కాళ్ళు ఎంత సున్నితంగా ఉంటాయి. కొద్దిగా ఎదిగిన తర్వాత చూడండి గట్టిపడతాయి. అదే పొలం పనులు చేసే వాళ్ళ కాళ్ళు చూడండి, ఆ కాళ్ళలోనికి పినిసి కూడా వెళ్ళదు. వాళ్ళ కాళ్ళు ఎప్పుడన్నా ముళ్ళు గుచ్చుకుందని తీద్దామంటే పినిస్తో కూడా తీయలేం, అంత గట్టిగా అయిపోతాయి. అలాగే మానవ హృదయం కూడా ఏమవుతుందంటే గట్టిగా కఠినంగా అయిపోతుంది. అందుకే యిర్మీయా గారు అంటారు కదా, అన్నిటికన్నా మోసకరమైంది మానవ హృదయం. ఆ మానవ హృదయం ఎంత గట్టిగా అయిపోయిందంటే దేవుని వాక్యము కూడా దాన్ని తాకలేనంత గట్టిగా అయిపోతుంది. వారు ఎక్కడో ఉండడం లేదండి, దేవుని సన్నిధిలోనే ఉంటున్నారు. ఉదాహరణకి చెప్పాలంటే, మేము నమ్ముకుని 30 సంవత్సరాలు అయిందండి, 40 సంవత్సరాలు అయిందండి అని సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. కానీ వారి హృదయంలో మార్పు ఉండదు, వారి జీవితంలో మార్పు ఉండదు. వారు ఏది చేయాలనుకుంటారో అదే చేస్తారు. మొన్నటి దినాన్ని ఒక ఆమె చెప్తూ ఉన్నారు, పాస్టర్ గారు చెప్పిన మాటలన్నీ నాకు సంతోషమేనండి, కానీ నా బ్రతుకు నేను మార్చుకోను, నా జీవితం ఎలాగుందో అలాగే ఉంటాను. ఆయన చెప్పే మాటలు మంచిగానే చెప్తున్నారు, వినడానికి బాగున్నాయి, కానీ నా బ్రతుకుని నేను మార్చుకోను. ఏమైంది? ఆమె హృదయం కఠినమైపోయింది, ఇంకా హృదయం మార్చుకోదట. ఆమె చెప్తుంది, మళ్ళీ వేరే వాళ్ళ సాక్ష్యం కూడా కాదు. అలాగే ఈరోజు క్రైస్తవులు చాలామంది ఏమవుతున్నారంటే హృదయంలో మార్పు లేకుండా హృదయాన్ని కఠినం చేసేసుకుని ఆ ప్రకారమే జీవిస్తూ ఉన్నారు. ఆ ప్రకారం జీవించే వారి హృదయంలోంచి ఎప్పుడు కూడా స్తుతి ఆరాధన రాదు. మీరు గమనించినట్లయితే ఎవరి హృదయంలోంచి స్తుతి ఆరాధన రావడం లేదో వారి హృదయం ఏమైపోయిందండి? కఠినమైపోయింది. కఠినమైన హృదయంలోంచి స్తుతి ఆరాధన రాదు. వాక్యం మనం తాకుతూ ఉన్నా కూడా అలవాటు అయిపోయిన హృదయం ఏం చేస్తుందంటే లోపలికి రానివ్వదు. అలాగే చెప్తారులే పాస్టర్ గారు, అలాగే చెప్తారులే అని చెప్తుంటారు. ఉదాహరణకి మీకు ఒక మాట చెప్తాను. స్తుతి ఆరాధన సమయంలో మీరు ప్రార్థన చేయకుండా అన్నాం అనుకోండి, మీకు చిన్నప్పటి నుంచి ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి ప్రార్థన చేయడం అలవాటు. మీరేం చేస్తారా? ఆయన అలాగే చెప్తాడులే అని మన పందా మనదే. మీరు సంతోషంగా స్తుతించండి అన్నాం అనుకోండి, ఆయన అలాగే చెప్తాడులేండి, మన కష్టాలు ఆయనకేం తెలుసు, అది మామూలే. కొంతమందికి ఎన్నిసార్లు చెప్పినా ఆదివారం విశ్రాంతి దినం కాదు అని చెప్పినా ప్రతిసారి అదే మాట. విశ్రాంతి దినాన్ని దేవుని సన్నిధికి రండి, విశ్రాంతి దినాన్ని ఆచరించండి. విశ్రాంతి దినాన్ని మనం ఆచరించవలసిన అవసరం లేదు. కొంతమందికి తెలియక విశ్రాంతి దినమే ఆదివారం అనుకుంటున్నారు. తెలియని వారి గురించి మనం ఎక్కువ మాట్లాడలేం. కొంతమంది ఏం చేస్తారంటే ఇంకా అలవాటు అంతే. ఏదన్నా అన్నామనుకోండి, మాకు ఎంత ఇలాగ అలవాటు అయిపోయిందండి. అలవాటు కాదండి, మనం ప్రతిదీ మార్చుకోవాలి. సత్యం మన దగ్గరకు వచ్చినప్పుడు మనం దానికి లోబడాలి. ఎప్పటికప్పుడు ఎప్పుడైనా మనం ఒక చోట కూర్చున్నాం అనుకోండి, సపోజ్ బైక్ మీద వెళ్తున్నాం, బాగా నిద్ర వచ్చేస్తుంది, ఏం చేస్తాం? మనకు మనమే చెప్పుకుంటాం నిద్రపోకూడదు నిద్రపోకూడదని. కానీ నిద్రపోయామనుకోండి, ప్రమాదం ఎవరికి? మనకే. అలా ప్రతి విషయం కూడా సునీల్ బ్రదర్ ఒక విషయం చెప్పారనుకోండి, మనకి, నాకే చెప్పారనుకుందాం, మీకే నాకే చెప్పారనుకోండి, నేను మర్చిపోతాను. మర్చిపోవడం మానవ సహజ లక్షణం. కానీ నేను ఎప్పటికప్పుడు గుర్తు చేసుకోవాలి, సునీల్ బ్రదర్ ఇలా చెప్పారు కదా, ఇక్కడ నిలబడినప్పుడు ఇలా ఉండమన్నారు కదా, కాబట్టి నేను ఇలాగే ఉండాలి. ఇప్పుడు యవనస్తులు ఉన్నారు, వాళ్ళకు పని అప్పు చెప్పారనుకోండి, పని చేయరు. అప్పుడు గుర్తు చేసుకోవాలి ఎప్పటికప్పుడు, ఓహో నాకు ఈ పని చెప్పారు కదా, నేను ఇది చెయ్యాలి. అలాగే ఎప్పటికప్పుడు మనకు మనం చెప్పుకోవడం వల్ల మన జీవితంలో మార్పు ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకు అంటే మాట ద్వారా చెప్పడం కన్నా కూడా మన జీవితం ద్వారా, మన ప్రవర్తన ద్వారా చెప్పడం చాలా ఇంపార్టెంట్ అయిన విషయం, ఎక్కువ ఇంపాక్ట్ చూపించే విషయం కూడా అదే. కాబట్టి మన స్తుతి ఆరాధనలో ఖచ్చితంగా మనం హృదయంలోంచి ఆరాధన రావాలంటే ఎక్కడో వెతుక్క అవసరం లేదు. ఇక్కడ మాటలు రాస్తూ అన్నాడు కదా కీర్తనకారుడు, ఆయన మనల్ని సృజించాడు కాబట్టి నీకు స్తోత్రం తండ్రి, నువ్వు నన్ను పోషిస్తున్నావు కాబట్టి నీకు స్తోత్రం తండ్రి. అయిపోయిన రెండు మాటలు. అలాగే ఈజీగా 100 మాటలు ఎక్కడా వెతుక్కోకుండా మనం చెప్పగలం, అందరూ చెప్పగలరు. దీనికేమీ చదువులు అవసరం లేదు, ట్రైనింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. దేవుని స్తుతించాలంటే మనకు కావాల్సింది డిగ్రీలు కాదండి, హృదయం నిండా ఆయన మాటలుంటే, హృదయంలో ఆయన చేసిన మేలుల గురించి కనుక మనకు కృతజ్ఞత ఉంటే మనం దేవుని స్తుతించుకోకుండా ఉండలేం. ఈ లోకంలో మనకు ఎవరైనా ఒక మేలు చేశారంటే ఆ మేలు గురించి మనం అనేక మందికి చెప్తాం.
నిన్నటి దిన నా కర్నూలు నుంచి ఒక సువార్తికుడు ఫోన్ చేశాడు. చేసి గడిచిన ప్రభుత్వంలో ఆయనకి జరిగిన మేలులన్నీ గుర్తు చేసుకుంటూ చెప్తున్నాడు. నాకు ఆ ప్రభుత్వంలో ఈ అవసరాలు లేదంటే ఈ లాభాలు వచ్చినాయండి, ఇలా జరిగింది, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాలాంటి పేదలకు ఏమిస్తారో నాకు తెలియదు, కానీ కిందటి ప్రభుత్వంలో అయితే నేను ఎన్నో మేలులు పొందుకున్నానని ఆయన సాక్ష్యం చెప్తున్నాడు. సువార్తికుడు అండి, ఆయన కర్నూలు ప్రాంతంలో ఉంటాడు. ధనం మీద ఆధారపడకుండా సువార్త అనేక ప్రాంతాల్లో సువార్త చేస్తూ ఉన్నాడు. అలాంటి సువార్తికులు చాలామంది ఉన్నారు. చూడండి, ఆయన మేలులు ఎన్ని పొందుకున్నాడో నాకు తెలియదు, కానీ ఆయన ఏం చెప్తున్నాడు? నేను మేలులు పొందుకున్నాను. ఈ లోకంలో ఎవరైనా చిన్న మేలు చేస్తేనే మనం అనేక సార్లు చెప్పుకుంటాం కదా. ప్రతిరోజు దేవుడు మన జీవితంలో ఎన్ని మేలులు చేస్తున్నాడండి. ఈరోజు బయటకు వెళ్ళి మనం వచ్చామంటే అది దేవుని కృపే. ఈరోజు యాక్సిడెంట్ తప్పించాడని మనం సాక్ష్యం చెప్తాం, కానీ అసలు యాక్సిడెంట్ కాకుండానే దేవుడు తీసుకొచ్చాడు, అదే ఒక సాక్ష్యమే. ఈరోజు మనం తప్పించుకున్నామంటే సాక్ష్యమే. నిద్రపోయి ఉదయకాలం లేచామంటే అది సజీవులుగా ఉన్నామంటే అది సాక్ష్యమే. ఈరోజు అనేక మంది ఆహారం లేక ఎన్నో తిప్పలు పడుతూ ఉన్నారు. ఈరోజు మనకు ఆహారం దొరుకుతుందంటే అది గొప్ప సాక్ష్యమే. ఈరోజు అనారోగ్యంతో అనేక మంది హాస్పిటల్స్లో ఉన్నారు. మనం ఈరోజు మందిరంలో కూర్చున్నామంటే అది గొప్ప సాక్ష్యమే. ఈరోజు చిన్నపిల్లల విషయంలో దేవుడు నీలోఫర్ హాస్పిటల్కి వెళ్తే నాకైతే ఏడుపు వచ్చేదండి. ఎంత ఆపుకున్నా ఆగేది కాదు. పిల్లలు చూస్తే ఇంత అంత ఉండేవారు, వాళ్ళ కాళ్ళకి చేతులకి ఇంతంత సిరంజిలు. అలాంటి పరిస్థితుల్లో లేకుండా మన కుటుంబాన్ని దేవుడు నిలబెట్టాడంటే అది గొప్ప సాక్ష్యమే. ఇన్ని సాక్ష్యాలు ఉన్నా మనం ఏం చేస్తూ ఉంటామంటే ఏదో జరిగితే సాక్ష్యం చెప్దాంలే, సాక్ష్యం చెప్పండి చెప్పకపోండి, కానీ దేవుని స్తుతించేటప్పుడు కనుక ఇవన్నీ మీ హృదయంలోనికి వస్తే ఆటోమేటిక్గా ఎవరూ చెప్పక్కర్లేకుండానే మనం దేవుణ్ణి స్తుతిస్తాము, దేవుణ్ణి ఆరాధిస్తాము, దేవుణ్ణి ఘనపరుస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని స్తుతించేటప్పుడు ఈ మాటలు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ కీర్తనకారుడు అంటూ అన్నాడు చూడండి, రెండవ వచనం, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేది. మన దేవుని సన్నిధికి వచ్చేటప్పుడే ఎలా రావాలట? కృతజ్ఞతాస్తుతులతో రావాలి, కృతజ్ఞతలు అర్పిస్తూ రావాలి. ప్రభువా, నువ్వు చేసిన మేలులకై వందనాలు ప్రభువా, ఈరోజు మందిరానికి నేను నడిచొస్తున్నానంటే అది నీ కృపే తండ్రి అని మనం ప్రార్థన చేసుకుంటూ దేవునికి స్తుతి చెల్లించుకుంటూ రావాలి. అలాగే చూసినట్లయితే ఆయన ఎవరు అనేది అడ్రస్ చేస్తూ మూడవ వచనం చెప్తున్నారు చూడండి, యెహోవా మహాదేవుడట. మామూలుగా దేవుడు ఆయన మహాదేవుడు. ఆ మహాదేవుడు కాబట్టి ఆయనకు మనం స్తుతులు చెల్లించాలి. భూమిని కలగజేసిన దేవుడు కాబట్టి ఆయనకు స్తుతులు చెల్లించాలి. అలాగే పర్వత శిఖరాలన్నీ ఆయనవే కాబట్టి మనం ఆయనకి స్తుతి చెల్లించాలి. సముద్రం ఆయనదే కాబట్టి మనం స్తుతి చెల్లించాలి. సముద్రాన్ని చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. ప్రపంచంలో మానవుడు తెలుసుకోలేని విషయాలు ఎన్నో ఉన్నాయి. ఎక్కడో గ్యాలక్సీ దాకా కాదు కానీ సముద్రంలోనే 10% కూడా మానవుడు ఇప్పటి వరకు తెలుసుకోలేకపోయాడు. వర్షాకాలం వచ్చిందంటే ఫలానా నది గండి కొట్టిందంటారు, లేకపోతే నది పొంగిపొర్లి ఊర్ల మీదకి వచ్చేసిందంటారు. నిజంగా సముద్రానికే కనుక మీరు ఒడ్డు కట్టండి అంటే కట్టగలమా? దేవుడు దాన్ని అలా సృష్టించాడు అంతే. అలా ఉండగానే అది ఎప్పుడు ముందుకు రాదు. నదులు వచ్చినట్లుగా సముద్రమే కనుక వస్తూ ఉంటే ఈ పాటికి భూమిలో ఒక్క జీవరాశి కూడా ఉండేది కాదు. దేవుడు అంత గొప్పగా సముద్రాన్ని డిజైన్ చేశాడు. ఆయనదే ఆ సముద్రం. ఆ సముద్రంలో ఎన్నో లక్షల కోట్ల రకాలైన జీవులు, ఆ సముద్రంలో ఎన్నో రకాలైన ప్రాణులు. మనకు అర్థం కాదు, మనం దాని గురించి ఊహించలేం. విచిత్రమైన విషయాలు. సముద్రంలో కూడా అగ్నిపర్వతాలు ఉంటాయి. నీటిలో అగ్ని ఆరిపోతుంది, కానీ సముద్రంలో కూడా అగ్నిపర్వతాలు ఉంటాయి. రకరకాల విషయాలు దేవుడు చేశాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఇంకా చూసుకున్నట్లయితే చూడండి 7వ వచనం, రండి నమస్కారం చేసి సాగిలపడదము, మనం సృజించిన యెహోవా సన్నిధిని మోకరించెదము. మన దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరము కూడా నమస్కారం చేసి ఆయనకు మన కృతజ్ఞతలు తెలియచేయాలి. నమస్కారం చేసి మోకరించి ఆయనకు మనం కృతజ్ఞత తెలియచేయాలి. అయితే చాలామంది మోకరించడానికి ఇష్టపడరు. మోకరించడం అంటే అర్థం ఏంటంటే, ఇంకా నా సర్వం నీదే, నీ దగ్గర నేను సరౌండర్ అయిపోతున్నానని చెప్పడమే మోకరించడం. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు మోకరించలేకపోయిన అర్థం ఉంది, కానీ కొంతమందికి మోకాళ్ళే వంగవు. ఎందుకంటే కావాలంటే నేను నిలబడే ఉంటాను కానీ మోకరించను అంటారు. ఎవరు లొంగను, నేను ఎక్కడ లొంగనే లొంగను అంటారు. కానీ ఖచ్చితంగా లొంగవలసిందే. ఖచ్చితంగా దేవుని దగ్గర మోకరించాలి. ఎవరు మోకరించాలంటే ఈరోజు క్రైస్తవులే మోకరిస్తున్నారేమో. ఒక రోజు రాబోతుంది, అప్పుడు ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా యేసు నామాన్ని బట్టి మోకరించే రోజు వస్తుంది. కాబట్టి అందరూ మోకరించక ముందు ప్రథమ ఫలంగా మనం ఏం చేయాలంటే మోకరించి దేవుని సన్నిధిలో మనం ఆయన కొనియాడాలి, ఆయన నామాన్ని గనపరచాలి, ఆయన నామాన్ని బట్టి సంతోషించాలి, ఆయన నామాన్ని బట్టి ఆనందించాలి. ఆయన నామాన్ని బట్టి సంతోషిస్తూ ఆనందిస్తూ ఆయన నామాన్ని కొనియాడే సమయం ఇదే. కొద్ది నిమిషాలైనా మనం ఖచ్చితంగా దేవుణ్ణి ఆరాధించుకుందాం, స్తుతించుకుందాం, గనపరుచుకుందాం. ఎందుకంటే మనం ఆయన ప్రజలము. ఇదొకటేనండి మెయిన్ కారణం. ఆయన మన దేవుడు, మనం ఆయన ప్రజలం. కాబట్టి